బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయమున దేవుడు మనల్ని దర్శిస్తున్నాడు. ఆయన కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని సర్వసమృద్ధిగా దేవుడు మనకు ప్రసాదిస్తున్నాడు ప్రియులారా. అందులో భాగముగా ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 9వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి నోవహును ఆయన కుటుంబాన్ని ఓడలో నుండి దేవుడు బయటికి తీసుకుని వచ్చిన తర్వాత, ఆ కష్టంలో నుండి దేవుడు బయటికి తీసుకుని వచ్చిన తర్వాత, ఆ భయంలో నుండి దేవుడు బయటికి తీసుకుని వచ్చిన తర్వాత దేవుడు ఈ చక్కని మాట వారితో మాట్లాడుతున్నాడు. ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందండి. ఏ ఏ విషయాల్లో ఫలించాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు అని అంటే, ఆత్మీయంగా దేవుని కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉన్నట్లుగా, ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదలలోను రోషం కలిగి దేవుని కొరకు బ్రతుకున్నట్లుగా దేవుడు మీరు ఆశీర్వదింపబడి ఫలించి అభివృద్ధి పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనమందరం కూడా రక్షణ పొందినది మొదలుకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మనమందరం కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలి, అభివృద్ధి పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో వ్రాయబడిన మాట ప్రకారం, మీరు ఫలించి బహుగా ఆశీర్వదింపబడినట్లుగా, బహుగా ఫలించినట్లుగా, బహుగా దీవించబడినట్లుగా మీలో పనికిరాని తీగలను తీసి పారవేయండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. మనలో పనికిరాని తీగలన్నీ పక్కకు పోతూ ఉంటే, ఒక చెట్టును మనం నాటినప్పుడు దానిలో పుచ్చిపోయిన, కుళ్ళిపోయిన, పాడైపోయిన, పురుగు పట్టినటువంటి ప్రతి కొమ్మను తీసి పారవేయటం వలన ఆ వృక్షము 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించినట్లుగా మనలో దేవునికి ఇష్టం లేనటువంటి ప్రతి కార్యాన్ని, అపవాది సంబంధమైన ప్రతి క్రియను, లోక సంబంధమైనటువంటి కార్యాలన్నింటినీ కూడా తీసి పారవేయటం వలన బహుగా ఫలించేటువంటి గొప్ప అవకాశం మనకు దేవుడిస్తాడు ప్రియులారా. అందుకే భక్తులతో దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది ఏం చేయమంటున్నాడు? భూమిని నింపుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. విస్తారమైనటువంటి సంతానం చేతను, పైరు పంటల చేతను, పశువుల చేతను, గొర్రెల చేతను, అలాగున దేవుడు ఆకాశపు వాకిలి విప్పి పట్టజానులంత దీవెనలు కుమ్మరించబోతూ ఉండగా మీరందరూ కూడా నా ఆశీర్వాదాలు పొందుకొని భూమిని నింపండి అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మన కుటుంబాల్లో కూడా, మన వ్యక్తిగత జీవితాల్లో, మన సంఘంలో కూడా ఈలాగున మనము ఫలించి అభివృద్ధి పొందాలని, ఆత్మలో బలపడాలని, ప్రార్థనలో స్థిరపరచబడాలని, ఉపవాస ప్రార్థనలో దేవునికి ఇంకా సమీపస్థులం మనం కావాలని, ఇంకా దేవుని యొక్క వరమును పొందుకొని దేవుని యొక్క సేవలో దూసుకుని వెళ్ళాలని, దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇచ్చిన భక్తుడైన నోవహు ఆయన ఫ్యామిలీ వలె లోకమంతా నాశనం అయిపోయింది. కానీ నోవహును ఆయన ఇంటి వారిని దేవుడు రక్షించి సురక్షితముగా మరలా ఓడలో నుండి బయటికి తీసుకొని వచ్చాడు ప్రియులారా. అలాగున ఇహలోకంలో మనకు కలుగుతున్నటువంటి ప్రతి ఆటంకం, అభ్యంతరాన్ని నోవహు భరించినట్లు మనం కూడా భరించుట వలన గొప్ప దీవెన ఆశీర్వాదాన్ని మనం పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి నోవహుతో మాట్లాడిన దేవుడు మనతో కూడా, మనల్ని కూడా ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక మీదట మన జీవితాలు కూడా దేవుడు సెలవిచ్చినట్లుగా మనం కూడా ఫలించుదుముగాక, అభివృద్ధి పొందుదుముగాక, ఆశీర్వాదాలు అనుభవించుదుంగాక, పాపం నుండి విడుదల పొందుదుంగాక, పరిశుద్ధమైనటువంటి నీతి మార్గంలో మనం అందరం కూడా నడుచుకుందాంగాక. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మీ కరుణా కటాక్షను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ భక్తుడైనటువంటి నోవహును ఆయన కుటుంబాన్ని మీరు ఎలాగున దీవించి ఆశీర్వదించి మరలా తండ్రి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడని మీరు సెలవిచ్చినట్లుగా మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న మేమందరం కూడా మీ ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఇంట బయట సంఘంలో సమాజంలో మీ కొరకు అనేకులను సంపాదించి మీ సొత్తుగా అనేకుల్ని తండ్రి భూమిని నింపేటువంటి సొత్తును సంపాదించుటకు కరుణ చూపమని ప్రార్థిస్తూ, అలాగున తండ్రి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ ఉన్నటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలు, నిందలు, అవమానాలన్నింటినీ తప్పించుకొని మీకిష్టులై యోగ్యులై మీ బిడ్డలు బ్రతుకున్నట్లుగా మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని, అలాగ విద్య కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ప్రమోషన్ కోసం నాయన తండ్రి మీ వైపు కనులెత్తి చూస్తున్న బిడ్డలందరికీ దీవెన ప్రసాదించండి. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు మీ ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి మీ బిడ్డలు అనుభవించుదురుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డ అనుభవించి మీకు సొత్తై సాక్షులై జీవించుదురుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.